పర్సనల్ కంప్యూటర్లపై కేంద్ర దర్యాప్తు సంస్థల నిఘా ఉంచాలనే నిర్ణయం సరైందే అంటున్నారు టెకీ Nallamothu Sridhar. దీనివల్ల ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవని, వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కాదంటున్న నల్లమోతు శ్రీధర్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ఆధీనంలోకి వచ్చేటటువంటి నిఘా సంస్థలు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవి దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో ఎవరి కంప్యూటర్లోకైనా ఎవరి పర్సనల్ డేటానైనా సరే చూసేటటువంటి అవకాశం ఇస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా విపక్షాలన్నీ కూడా దాన్ని తప్పుపడుతున్నాయి. పర్సనల్ డేటాను చూసేటటువంటి అంశంలో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపడుతున్నాయి. మనతో పాటు టెక్ గురు Nallamothu Sridhar గారు ఉన్నారు. సార్, కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అసలు యాక్చువల్గా?
ఇక్కడ వాస్తవంగా సిబిఐతో పాటు మిగతా 9 ఆర్గనైజేషన్స్కి ఏదైనా అనుమానం వచ్చిన సందర్భంలో వాళ్ళ వ్యక్తిగతమైన ఫోన్ నెంబర్స్ కావచ్చు లేదా కంప్యూటర్స్ కావచ్చు, వాటిలో ఉండే డేటాని ఇంటర్సెప్ట్ చేయడం అంటే కనుక ఆ డేటాని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఉగ్రవాదిని తీవ్రవాదిని అనుకుంటే కనుక నా దగ్గర నుంచి వేరే డివైస్కి వెళ్ళే డేటాని మధ్యలో చొరబట్టం కావచ్చు, ఆ డేటాని మ్యానిపులేట్ చేయడం, అడ్డుకోవడం చేయడం అనేది చేయొచ్చు. దాన్ని ఇంటర్సెప్ట్ అంటారు. రెండోది వచ్చేటప్పటికి డేటాని మానిటర్ చేయొచ్చు, ఒక డివైస్ని మానిటర్ చేయొచ్చు. అంటే మీరు వాడే ఫోన్ను లేకపోతే మీ కంప్యూటర్ను మానిటర్ చేయొచ్చు. అలాగే మీ డేటాని ఈ మధ్యకాలంలో వాట్సాప్ కానీ ఫేస్బుక్ మెసెంజర్ కానీ వీటిలో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటూ ఉంది కాబట్టి ఎన్క్రిప్ట్ చేయబడిన డేటాని డీక్రిప్ట్ చేసేసి ప్లెయిన్ టెక్స్ట్గా దాంట్లో ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు వ్యక్తులు అన్నది చదవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇంటర్సెప్ట్ ఒకటే, at the same time decrypt, monitoring, ఈ మూడు రకాల పనుల్ని 10 రకాల నిఘా సంస్థలు ఎవరిదైనా కానీ డివైస్ కంట్రోల్లోకి తీసుకొని యాక్సెస్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇక్కడ కొన్ని విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఏదైనా ప్రత్యేకమైన సందర్భాల్లో ఇన్వెస్టిగేషన్లో పార్ట్గా మాత్రమే ఈ పనులు చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరిని పడితే చాలామంది అపోహపడినట్లుగా దేశవ్యాప్తంగా ఉన్న అందరి డేటాని అందరూ ఏమేమి మాట్లాడుకుంటున్నారు అదంతా కేంద్ర ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి భయపడాల్సిన పని లేదు. ఇక్కడ కొన్ని కొన్ని క్లాజెస్ని మనం చూస్తే కనుక కేంద్ర హోంశాఖకు సంబంధించిన హోంశాఖ సెక్రటరీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే నిఘా సంస్థలు ఎలాంటి పనులు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.
రాజకీయ పార్టీలు చేసేటటువంటి విషయాలు కావచ్చు, మిగతా ఏదైనా సరే బయటికి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా అందరూ విమర్శిస్తున్నారు సార్, దీన్ని ఏమంటారు?
అంటే ఒక ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉగ్రవాద కార్యకలాపాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక నిర్దిష్టమైన కేసు ఇన్వెస్టిగేషన్లో పార్ట్గానే ఇది జరుగుతుంది తప్పించేసి పూర్తిగా ప్రతి ఒక్కళ్ళ యొక్క డేటాని మానిటర్ చేయడం అనేది సాధ్యపడదు, అది జరగదు కూడా. ఇంకొకటి ఇక్కడ మనం చూస్తే కనుక 2009 నుంచి గత 9 సంవత్సరాలుగా వచ్చేటప్పటికి ఈ కార్యకలాపాలు ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే అవి ఇల్లీగల్గా జరుగుతున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉగ్రవాది ఉంటే అతను ఏం మాట్లాడుకుంటున్నాడు అన్నది సిబిఐ లాంటి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఆల్రెడీ చూడగలుగుతూ ఉన్నాయి. కానీ ఒకవేళ ఆ ఉగ్రవాదికి ఏదైనా లీగల్గా అవగాహన ఉండేసి వేరే ఏజెన్సీ నా డేటాని ఎందుకు చూడాలని కేసు వేసింది అనుకోండి, వేస్తే కనుక ఆటోమేటిక్గా ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే అవకాశం అనేది ఉండేది. ఈరోజు హోంశాఖ తీసుకున్న డెసిషన్ ప్రకారం ఈ ఇప్పటివరకు జరుగుతున్న దాన్ని లీగలైజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడి నుంచి ఎవరు క్వశ్చన్ చేయడానికి స్కోప్ లేదు. ఎవరికైనా కేంద్ర ప్రభుత్వానికి అనుమానం వచ్చి వీళ్ళైతే ఏదో దేశ సమగ్రతకు నష్టం కలిగించే విధంగా ఉన్నారు, లేకపోతే కనుక ఈ వ్యక్తికి సంబంధించిన కమ్యూనికేషన్ మనం మానిటర్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మానిటర్ చేసే హక్కు అనేది లభిస్తూ ఉంది. సో ఎన్ఎస్ఏతో పోల్చుకుంటే కనుక ఈరోజు భారత ప్రభుత్వం చేస్తుంది ఓన్లీ ప్రత్యేకమైన కేసెస్ సందర్భంలో మానిటరింగ్ చేయడానికి మాత్రమే హక్కులు కేటాయించడంలో తప్పించేసి దీని గురించి పూర్తిగా ఎక్కువ శాతం భయపడాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత డేటా అనేది పోతుందని ఆలోచించాల్సిన, భయపడాల్సిన, అనుమానించాల్సిన అవసరం అయితే లేదు.
నిఘా సంస్థలు ఒక క్లారిటీ తీసుకున్న తర్వాతే దర్యాప్తు సంస్థ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాతనే చేసే హక్కు అవకాశం ఉంటుంది. కానీ ఎవరిని పడితే వాళ్ళని చేసే హక్కు లేదు. దీనివల్ల ఆ కేసులు కూడా త్వరగా పరిష్కారం అవుతాయనేటటువంటి విషయాన్ని కూడా టెక్ గురు చెప్తూ ఉన్నారు.